Jaklair Narayanpet full journey. Jaklair నుండి నారాయణపేట వరకు వాయా పులిమామిడి, బిజ్వార్, మొగ్దాంపూర్, ఉట్కూర్, తిప్రాస్పల్లి మీదుగా నారాయణపేట చేరుకుంటాము. దానికి సంబంధించిన వీడియో, ఫుల్ వీడియో ఇక్కడ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి చూడండి. ఈ మొత్తం జర్నీ వచ్చేసి 1 గంట 14 నిమిషాలు ఉంటుంది. ఆయా గ్రామాల వారు చూడాలనుకుంటే ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూడవచ్చు. అన్ని గ్రామాలను కవర్ చేసాము ఈ రూట్లో. జక్లేర్ పల్లె వెలుగు బస్ ఎక్కి జక్లేర్ నుండి పులిమామిడి మీదుగా, ఇది ఉట్కూరు నుండి వెళ్తుంది తిప్రాస్పల్లి మీదుగా ఈ యొక్క బస్ జర్నీ. మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే కింద జక్లేర్ టు నారాయణపేట అని కనిపిస్తుంది కదండి, దానిపై క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడవచ్చు. Thank you. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి.